Hello, welcome to Muscat Diary. నా పేరు శ్రీదేవి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే yummy yummy gulab jam. Gulab jam ఎలా చేయాలో చూపిస్తాను రండి. గులాబ్ జామ్ చేయడానికి నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ కప్తో రెండు కప్పులు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్తో తీసుకోండి. ముందు ఉండలుగా ఉన్నాయి కదా, ఉండలు లేకుండా మొత్తం పొడిగా చేసేసుకుందాము. ఇలా పొడిగా అయిపోయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్ద కింద చేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒక్కసారి ఎక్కువ వాటర్ పోసేసుకుంటే పిండి అంతా పలచగా అయిపోతుంది కదా, అందుకే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండని సాఫ్ట్గా కలుపుకో. చూసారా, ఇలా ముద్ద కింద చేసుకోవాలి. మన లోపలగా గట్టిగా ఒత్తేసి ముద్ద చేసుకోకుండా పై పైన ఒత్తుకుని ఇలా ముద్ద చేసుకుంటే చాలు. చూసారా, ఇలా నొక్కగానే మెత్తగా అవుతుంది కదా. ఇలా అయిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా మెత్తగా చేసుకోవాలి పిండి ఎప్పుడు. అప్పుడు గులాబ్ జాములు స్మూత్ స్మూత్గా వస్తాయి, పగుళ్ళు కూడా లేకుండా వస్తాయి. లోపల ఎక్కడైనా పిండి పిండి ఉండిపోయిందంటే పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకే పిండి ఎక్కడా లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఉండల కింద చేసుకుందాం. చిన్న చిన్న ఉండలే చేసుకోండి, పెద్ద పెద్ద ఉండలు చేసుకున్నారంటే లోపల పిండిలా ఉండిపోయి ఉడకవు. ఈ సైజు బాల్స్ కింద చేసుకుంటే సరిపోతాయి. ఇలా అన్ని బాల్స్ చేసేసుకుందాము. చూసారా, ఇలా పిండి అంతా బాల్స్ బాల్స్ కింద చేసుకోవాలి. చూసారా, ఇలా బాల్ చేసేటప్పుడు పిండి అసలు చేతికి అంటుకోవట్లేదు. ఇలా అంటుకోవట్లేదు అంటే మనం పర్ఫెక్ట్గా పిండి కలిపామని. ఇలా పిండి అంతా బాల్స్ చేసేసుకుందాం. పిండి చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఒకవేళ పిండి మీకు పలచన అయిపోయింది అనుకో, అందులో కొంచెం మళ్ళీ గులాబ్ జామ్ పౌడర్ వేసుకోండి, సరిపోతుంది. పిండి ఎప్పుడైతే చేతికి ఇలా అంటుకోలేదో మన గులాబ్ జాములు కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాల్స్ అన్నీ చేసేసుకుందాం. గట్టిగా ఏం ఒత్తనవసరంలా, పై పైన ఒత్తితే సరిపోతుంది. వీటికి గులాబ్ జాములకి ఇలా పై పైన ఒత్తితే సరిపోతుంది. ఇలా అన్ని బాల్స్ కింద చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెడదాము. స్టవ్ మీద బాండీ పెట్టుకుందాం. పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించిన తర్వాత ఆయిల్ పోసుకుందాం దీంట్లోకి. ఇలా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసిన తర్వాత మంట ఎప్పుడు సిమ్లోనే ఉండాలి. ఈ ఆయిల్ వేడంతా సిమ్ మంట మీద వేడెక్కాలి. హైలో పెట్టేసి స్పీడ్గా నూనె మరగబెట్టేసామనుకోండి, గులాబ్ జాములు వేయగానే మాడిపోతాయి. ఆయిల్ హీటెక్కింది కదా, హీటెక్కిన తర్వాత ఈ బాల్స్ని ఒకటి ఒకటి వేసుకుందాం.
ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకుందాం. ఇలా ఆయిల్లో వేసుకున్నాం కదా, ఫస్ట్ మీరు గరిటతో తిప్పేయకండి. స్పూన్ తీసుకొని ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, ఇలా స్పూన్తో తిప్పుకోండి. తీసేటప్పుడు మాత్రం మనం పెద్ద గరిటతో తీసుకుందాం, కలిపేటప్పుడు ఇట్లా స్పూన్తోనే కలుపుదాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. మంటని ఫస్ట్ సిమ్లో పెట్టి ఇలా బాల్స్ కొంచెం రెడ్ కలర్స్ వచ్చిన తర్వాత మంటని మీడియంలో పెడితే సరిపోతుంది. ఇగో ఇలా వేపుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి కదా మొత్తం అన్నీ. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఇవన్నీ ఇలా తీసేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి మొత్తం బాల్స్ అన్నీ. బౌల్లో టిష్యూ పేపర్ వేసుకోండి. ఆయిల్ ఏమన్నా ఉంటే, అసలు ఆయిల్ లాగవు, ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్ తీసి పీల్చేసుకుంటుంది. ఇలా అన్ని బౌల్స్ను కూడా మనం వేయించేసుకుందాం. చూసారా, బాల్స్ అన్ని ఇలా వేపేసుకొని ఈ కలర్లో వేపుకోవాలి. చూసారా, ఒక్క బాల్ కూడా ఎక్కడ పగులు రాలేదు, ఎక్కడ విరిగిపోలేదు. అంటే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నాము. ఇప్పుడు లోపల కూడా ఎలా ఉడికిపోయిందో చూసారా, ఇదిగో మొత్తం ఉడికిపోయింది లోపల కూడా. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ పక్కన పెట్టి పాకం రెడీ చేసుకు ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని పాకానికి రెడీ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పుకు రెండు కప్పులు పంచదార వేయాలి. కప్పుకి రెండు కప్పులు చెప్పి నాలుగు కప్పులు పంచదార వేసుకున్నాం కదా. మనం షుగర్ ఎంత వేసుకున్నామో వాటర్ కూడా అంతే వేసుకోవాలి. గ్లాసుకు రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం నాలుగు కప్పులు షుగరు, నాలుగు కప్పులు వాటర్ పోసుకుందాం. పంచదార అంతా కరిగిపోవాలి. దీనికి పాకం అయితే ఏమీ అవసరం లేదు, పంచదార కరిగిపోతే చాలు. ముద్ర పాకం పట్టాలా లేత పాకం పట్టాలా అలా ఏం అవసరం ఉండదు. పంచదార కరిగితే చాలు, పాకం రెడీ అయిపోయినట్టే. చూసారా, షుగర్ అంతా కరిగిపోయింది కదా. ఒక ఐదు నిమిషాలు మరగపెడదాము.
చూసారా పాకం ఎలా మరుగుతుందో? ఇంకా మరగనిద్దాం, కొంచెం పల్చగా ఉంది కదా. చూసారా పాకం ఎలా మరుగుతుందో? ఇలా మరుగుతున్న పాకంలో కొంచెం యాలక్కాయల పొడి వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది తినేటప్పుడు. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోండి. చాలు, ఇంకా పాకం రెడీ అయిపోయినట్టే. ఈ గులాబ్ జామ్ బాల్స్ అన్ని ఇందులో వేసేసుకుందాం మొత్తం. ఇలా మొత్తం అన్నీ వేసేసుకుందాం. ఈ గులాబ్ జామ్ బాల్స్ అన్ని ఇందులో వేసేసుకుందాం మొత్తం. ఇలా మొత్తం అన్నీ వేసేసుకుందాం. ఇలా బాల్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఒక గంట సేపు మూత పెట్టి వదిలేద్దాం. పాకం అంతా పీల్చుకుంటే ఈ గులాబ్ జామున్ ఉండలన్నీ. చూసారా, ఒక గంట తర్వాత గులాబ్ జాములు బాగా పాకం పట్టేసినాయి కదా. ఇప్పుడు ఇవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మీకు బౌల్లో వేసి చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో గులాబ్ జాము, ఎంత స్మూత్గా వచ్చినాయో చూసారా. ఇదిగో అదిగో ఎంత పాకం లాగితే అంత మెత్తగా వస్తుంది గులాబ్ జాములు. ఇప్పుడు ఈ గులాబ్ జాముల రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.